నేను అసలు ఎప్పుడు కూడా చీరల గురించి కానీ నగల గురించి కానీ దేని గురించి కూడా నేను వీడియో చేయలేదు. నాకు చాలా ఇష్టం అనమాట ఎల్లో కలర్ అంటేనే. ఎంత చాలా బరువు ఉన్నది వర్క్ అనమాట. ఇది చాలా బాగుంది వర్క్ వచ్చేసి, ఎంత అందంగా ఉందో చూడండి. ఇంక చీరలు కట్టుకుంటే దగదగ మెరిసిపోతారనమాట మా పిల్లలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు నేను వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మీకు అందరికీ మేము తొమ్మిదో తారీఖుకే ఊరు వెళ్ళిపోతున్నాము, అరిసెలు సప్లై చేయడానికి కుదరదు అని చెప్పాను కదండి ఒక వీడియోలోని. అయితే చాలామంది రిక్వెస్ట్ చేసి ఫోన్లు చేస్తున్నారనమాట. అందు గురించి కొంచెం రెండు రోజులు పోస్ట్పోన్ చేసుకున్నాను. అలాగే నేను ఎక్కడున్నా సరే, అంటే ఏలూరు వెళ్ళినా కూడా మేము అరిసెలు కానీ పాకుండలు కానీ ఇవి సప్లై చేయగలుగుతామండి, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఎవరికైనా కావాలితే కనుక హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. నాకు చాలా బాధ అనిపించింది, సరిగ్గా పండగ సమయంలోనే చాలామందికి అరిసెలు పాకుండలు ఇటువంటివి కావాల్సి వస్తాయి కదండి. తెలి చేసుకోవడం తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. అందు గురించి మళ్ళీ నేను ఆలోచించాను అనమాట. సర్లే రెండు రోజులు పోస్ట్పోన్ చేసుకుని వెళ్దాము అని చెప్పేసి ఆగిపోయాం నిన్న ఈ రోజును. రేపు మధ్యాహ్నం నుంచి అట్లా బయలుదేరదామని అనుకుంటున్నాము ఏలూరు. సోమవారం పండగ కదండి. మా చిట్టి మనవడికి భోగిపళ్ళు పోయాలి, భోగి రోజుకి ముందే వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనండి, అందు గురించి నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, టమాటా పండుమిర్చి పచ్చడి కూడా చేశానండి. అలాగే గోంగూర పండుమిర్చి పచ్చడి కూడా చేశాను. ఈ రెండు కూడా కొత్తగా పెట్టామన్నమాట మన బిజినెస్లోని. ఈ రెండు నేను వీడియో చేసి చూపించలేదండి మీకు. చూపించకపోయినా స్టేటస్లో కూడా పెడతామండి వాట్సాప్ నెంబర్లోని. అంటే మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం కదా, అందులో స్టేటస్ కూడా వస్తుంది మీకు. చూడండి తప్పకుండాను, చూసి చక్కగా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఏమీ లోటు లేదండి, అన్నీ పంపిస్తాం మేము. ఏలూరు నుంచి కూడా పంపిస్తాం అన్నమాట. ఓకేనండి. మళ్ళీ మీరు ఎటువంటి అభ్యంతరం లేకోకుండా అరిసెలు కానీ పాకుండలు కానీ జంతికలు కానీ ఇటువంటి ఏమన్నా కావాలంటే కనుక హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి. చీరలు తీసుకున్నానండి సంక్రాంతి పండగకి. నేను అసలు ఎప్పుడు కూడా చీరల గురించి కానీ నగల గురించి కానీ దేని గురించి కూడా నేను వీడియో చేయలేదు. కాకపోతే సంక్రాంతి పండగకి చాలామంది, అంటే మనకి పెద్ద పండగ కాబట్టి సంవత్సరానికి ఒకసారి వచ్చే పెద్ద పండుగ అనమాట. ఆ పండగకి తప్పకుండా పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళు అందరం కూడా కొత్త బట్టలు తీసుకుంటాం. ఓకేనండి. అప్పుడప్పుడు కొనుక్కున్నది వేరు, పండగకి కొనుక్కున్న బట్టలు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఓకేనండి. అందుకని చీరలు తీసుకున్నాను మా పిల్లలకి, మా ఆడపడుచులకి, నాకును. ఓకేనండి. అవి మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈరోజు, అందుకని మీకు చూపించడం కోసం ఈ చీరలు చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ చీర ఎవరిది అనుకుంటున్నారు? ఇదిగోండి, ఈ చీర ఎలా ఉంది? ఈ చీర తీసుకున్నాను. ఇదిగోండి, బాగుందండి. ఈ చీర ఎవరు అనుకుంటున్నారు? నాకనమాట. నా ఫేవరెట్ కలర్ అండి ఎల్లో. నాకు చాలా ఇష్టం అనమాట ఎల్లో కలర్ అంటేనే. నాకు ఇంచుమించు చాలా చీరలు ఎల్లో కలర్లో ఉంటాయి. మా పిల్లలు కూడా కామెంట్ చేస్తూ ఉంటారు నన్ను. ఇంకా ఎల్లో షాప్కి వెళ్ళిన తర్వాత ఎల్లో కనిపించిందంటే చాలు, ఆ చీర ఎలా ఉన్నా సరే తీసేసుకుంటాను. ఓకేనండి, మామూలు చీర తీసుకున్నానండి. పట్టు చీరలు అటువంటి ఏం తీసుకోలేదు, ఎందుకంటే పట్టు చీరలు మనం ఎప్పుడో కానీ కట్టం. ఇటువంటివి అనుకోండి చక్కగా చిన్న చిన్న ఫంక్షన్లు కట్టుకోవచ్చు, గుడికి వెళ్ళడానికి కట్టుకోవచ్చు, అలాగే యూట్యూబ్లో కూడా కట్టుకోవచ్చు అనమాట. పట్టు చీరలు నాకు చాలా చీరలు బీరువాలోనే ఉంటున్నాయి. అవి ఏదన్నా మ్యారేజ్లు తప్పించి ఇంకెప్పుడు కట్టుకోవడానికి ఉపయోగపడలేదు. అందుకని మామూలు చీరలు తీసుకున్నాను ఈసారి నేను. మా వారు పెద్ద ఆఫరే ఇచ్చారు, నీ ఇష్టం, పట్టు చీరలు తీసుకుంటావు ఏం చీరలు తీసుకుంటావో తీసుకోమని చెప్పారు.
కానీ నువ్వు పట్టు చీర తీసుకోలేదు కదా.
పట్టు చీర తీసుకోలేదు ఈసారి. ఇదిగోండి బ్లౌజ్ ఇది వచ్చిందండి. ఏంటి ఇలా ఉంది బ్లౌజ్ అని అనుకోకండి, బ్లౌజులు నేనే కుట్టుకుంటాను, నాకు టైలరింగ్ కూడా వచ్చండి. ఇదిగోండి బ్లౌజ్ కుడుతున్నాను అనమాట ఇప్పుడు, ఎందుకంటే పండగకి వేసుకోవాలి, మీకు చూపించాలి కాబట్టి. ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చూపించడం కోసం మీకు తీసుకొచ్చాను. ఇది ఈ దీని మీద బ్లౌజ్ అనమాట. ఓకేనండి, పీకో ఫాల్ అది చేసేసుకున్నాను. ఇంకా బ్లౌజ్ ఒకటి కంప్లీట్ చేయాలన్నమాట ఈరోజు. కంప్లీట్ చేసుకుని ఏమైనా సరే లేట్ అయినా కానీ బ్లౌజులు కంప్లీట్ చేసేసుకుని వెళ్తాం ఊరికి. ఓకేనండి, ఈ చీర పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి ఇంకో చీర తీసుకున్నానండి. ఇది కూడా నాకు చాలా నచ్చింది, బ్లూ కలర్ అనమాట. చక్కగా చాలా బాగా వస్తున్నాయండి ఇప్పుడు చీరలు. ఇది పెద్ద బార్డర్ ఉన్నదండి, చాలా బాగుంది చీర. అంటే మనకి ఇంటి దగ్గర డైలీ యూజ్కి, నాకు యూట్యూబ్లోకి, అలాగే ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఇలా వేసుకోవచ్చు అనమాట ఈ చీర. ఇదేంటంటే బ్లాక్ కాదండి, నావీ బ్లూ అనమాట. ఓకే, దీని మీదకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, దీనికి కూడా పీకో ఫాల్ చేసేసుకున్నాను. ఇది బ్లౌజ్ కుట్టుకుందామని తీసుకున్నాను అనమాట, కట్ చేశాను. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి రెండు చీరలు తీసుకున్నానండి మా ఆడపడుచులకి. బాగుందండి. ఇదొక చీర, ఇది ఇదొక చీర, చాలా బాగున్నాయి కదండి. నాకైతే ఈ రెండు కలర్లు కూడా బాగా ఇష్టమైన కలర్స్ అన్నమాట.
బార్డర్స్ బాగున్నాయి, ఇప్పుడు బాగా వస్తున్నాయి. గోల్డ్ కలర్ వచ్చింది కదా, బాగా అనిపిస్తుంది అనమాట. లుక్ బాగుంటుంది చీరకి. ఇంకా వాళ్ళ చీరలు కదండి, అందుకని బ్లౌజులు కట్ చేయడం ఇటువంటి ఏమీ చేయలేదు. సంక్రాంతికి వెళ్ళినప్పుడు వస్తారండి అక్కడికి, ఏలూరు రమ్మని చెప్తాము. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తారు, హైదరాబాద్ వస్తారు మా ఆడపడుచులు. అటువంటిది ఈసారి మేమే వెళ్తున్నాం కదా, అందు గురించి వాళ్ళు అక్కడికి వస్తారనమాట. ఇదిగోండి, ఇది మా అమ్మాయిల చీరలు. ఇవి మా పెద్దమ్మాయికి మా చిన్నమ్మాయికి తీసుకున్న చీరలు అనమాట. షాపింగ్కి ఎవరెవరు వెళ్ళామనుకుంటున్నారు? మా పెద్దమ్మాయి నేను వెళ్ళామండి. అయితే మీకు ఇష్టమైన చీరలు తీసుకోండి అమ్మా అంటే ఇంకా వాళ్ళ చెల్లికి తనకి ఈ చీరలు సెలెక్ట్ చేసింది అనమాట. ఇదిగోండి, ఇదేమో మా చిన్నమ్మాయికి, ఇదేమో మా పెద్దమ్మాయికి, ఈ రెండు చీరలు తీసుకున్నారు. ఇంకా బ్లౌజ్ కుట్టించడానికి అవ్వదు కదండి, ఇప్పుడు ఎవ్వరూ టైలర్స్ ఫుల్ బిజీగా ఉంటారు సంక్రాంతి టైంలోని. కాస్త ముందే తీసుకోవాల్సింది, నేను బిజీగా ఉండడం వల్ల షాపింగ్కి వెళ్ళడానికి కుదరలేదనమాట. మొత్తం మీద అయితే మొన్న సండే వెళ్ళాము, మా అమ్మాయి నేనును సండే వెళ్ళి తీసుకున్నాం అనమాట ఈ చీరలు. ఇదిగోండి, దిల్సుఖ్ నగర్ వెళ్ళి తీసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఇందులో బ్లౌజు బాగున్నాయి కదండి. ఇదండి సంక్రాంతి షాపింగ్, లేడీస్ షాపింగ్ అనమాట ఇది. ఇంకా మగవాళ్ళందరికీ కూడా రెడీమేడ్ తీసుకుంటున్నారండి. ఈ రోజు కానీ రేపు కానీ షాపింగ్ అవుతుంది. మా వారు కూడా, మా వారు, మా అబ్బాయి, మా అల్లుళ్ళిద్దరికీ, మా మనవళ్ళకి అందరికీ రెడీమేడ్. మనం అంటే చీరలు కాబట్టి కొంచెం ముందే తీసుకోవాలి, బ్లౌజులు కుట్టుకోవడం అది పని ఉంటుంది కాబట్టి మనం ముందే తీసుకోవాలి. వాళ్ళకేంటి రెడీమేడ్ ఈజీగా దొరికేస్తాయి, అలాగే తీసుకున్న వెంటనే వేసేసుకోవచ్చు. ఓకే అండి, మన ఆ చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను అసలు ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ చీరల గురించి నేను వీడియో చేయలే చేసింది లేదు, ఇప్పుడే మొదటిసారి చేయడం అనమాట. కానీ ఎంత బరువు ఉన్నాయండి బాబు ఈ చీరలు, ఎంత చాలా బరువు ఉన్నది. వర్క్ అనమాట ఇది, చాలా బాగుంది వర్క్ వచ్చేసి, ఎంత అందంగా ఉందో చూడండి. ఇంక చీరలు కట్టుకుంటే దగదగా మెరిసిపోతారనమాట మా పిల్లలు. తర్వాత మా చిన్నమ్మాయికి ఇంకో చీర కూడా తీసుకున్నామండి. ఇదిగోండి, మా చిన్నమ్మాయికి రెండు చీరలు అనమాట. ఇది అసలు నిలబట్టలేదు, ఎలా కట్టుకుంటారో ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు. ఇదిగోండి ఈ చీర, ఇంకో చీర తీసుకున్నాం అనమాట మా చిన్నికి. మా చిన్నికి రెండు చీరలు. ఈ చీరలతో పాటు డ్రెస్సులు కూడా కొనిపించుకుంటుందండి ఇక్కడికి వస్తేనే. అమ్మ అన్నాడు షాపింగ్ వెళ్దాం అన్నాడు అంటది అనమాట. బాగుందండి ఈ చీర, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీళ్ళిద్దరు లైట్ కలర్స్ తీసుకున్నారు. నా చీర అయితే మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను మీకు. ఎల్లో అంటే ప్రాణం అండి నాకు, అసలు ఎంత ప్రాణం అంటే ఎప్పుడెప్పుడు కట్టుకుందామా అనిపిస్తుంది అనమాట. అంత ఇష్టం నాకు ఎల్లో కలర్ అంటేని. ఇదండి మా షాపింగ్, సంక్రాంతి షాపింగ్. ఇంకా పిల్లలు అయితే చూపించట్లేదు, తర్వాత వీడియోలో వేసుకుని చూపిస్తారులేండి మా పిల్లలు. ఓకే, మన ఆంధ్ర సైడ్ తప్పకుండా అందరూ కనీసం పెద్దోళ్ళు కొనుక్కోలేకపోయినా పిల్లలకైనా సరే కొత్త బట్టలు అనేవి కంపల్సరీ కొంటారండి. చిన్నప్పుడైతే సంక్రాంతి అంటే, ఇప్పుడంటే బట్టలు ఎక్కువగా తీసుకుంటున్నారు కానీ నా చిన్నప్పటి రోజుల్లో అయితే పండగలకే తీసుకునేవారు, మిగిలిన రోజుల్లో బట్టలు కొనేవారు కాదు, నేను చెప్తున్నాను. అయితే పండగకి సంక్రాంతి పండగకి బట్టలు కొంటే అసలు ఎన్నిసార్లు మీదేసుకుని చూసుకునేదాన్నో నేను. ఎప్పుడెప్పుడు పండగ వస్తుందా, ఎప్పుడెప్పుడు కట్టేసుకుందామా అన్నట్టు ఎదురు చూసేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఏంటండి, ఇప్పుడు మాట్లాడితే షాపులకి వెళ్ళిపోవడం, బట్టలు కొనేసుకోవడం అయిపోయి అంత మా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు అనమాట. కామన్ అయిపోయింది. ఓకే అండి, మీరు కనుక మీరు మాత్రం అరిసెలకి పాకుండలకి మాత్రం ఆర్డర్ పెట్టుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మేము ముందు సప్లై చేయలేమని చెప్పాము కానీ ఇప్పుడు చేస్తామండి. ఏలూరు నుంచి కూడా పంపిస్తాను నేను. చాలామంది రిక్వెస్ట్లు చేస్తున్నారు అనమాట ఫోన్లు చేసి, సరిగ్గా పండగల టైంలోనే మీరు ఇలా చేయడం ఏంటండి అని అంటున్నారు. బిజినెస్ పెట్టుకున్న తర్వాత కొన్ని కొన్ని తప్పవు కదండి. ఓకేనండి, మరి ముందు అడ్వాన్స్గా మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ చెప్తాము. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching, bye. నా ఎల్లో చీర ఎలా ఉందో చెప్పండి, మర్చిపోకండి.